రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం నుంచి ఏ సినిమా అధికారికంగా ఆస్కార్ బరిలో నిలుస్తుందా అని సినీ ప్రేక్షకులతో పాటుగా ప్రముఖులు ఎదురుచూశారు. ఇక ఈ లిస్టులో చాలా పేర్లే వినిపించినప్పటికీ అమీర్ ఖాన్ మాజీ భార్య కిరణ్ రావు దర్శకత్వం వహించిన laapataa ladies వచ్చే ఏడాది ఆస్కార్ బరిలో నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్కు మన దేశం నుంచి ఈ చిత్రాన్ని ఎంపిక చేసినట్లు ఫిల్మ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా సోమవారం అధికారికంగా ప్రకటించింది. ఇందులో పలు భారతీయ భాషలకు చెందిన ఇరవై తొమ్మిది చిత్రాల్లో నుంచి laapataa ladies సినిమాను ఎంపిక చేశారు. అప్పటి నుంచి ఈ సినిమా పేరు సోషల్ మీడియాలో మారుమోగుతోంది. యానిమల్, కల్కి two eight nine eight A D, Kartik Aaryan నటించిన చందు చాంపియన్ వంటి భారీ బడ్జెట్ చిత్రాలతో పోటీపడి మరీ ఈ చిత్రం ఆస్కార్ బరిలో నిలిచింది. ఇక మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ సినిమా ఇండియా తరపున ఆస్కార్ బరిలో ఖచ్చితంగా నిలుస్తుందని కిరణ్ రావు ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ధీమా వ్యక్తం చేశారు. ఆమె చెప్పినట్లుగానే ఇండియా నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ బరిలో నిలిచింది ఈ చిత్రం. ఇక ఈ సినిమాను ఎన్నో ప్రతిష్టాత్మకమైన ఫిల్మ్ ఫెస్టివల్స్ లో ప్రదర్శించారు. గత ఏడాది టొరంటో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ సినిమాను ప్రదర్శించారు. అలాగే సుప్రీంకోర్టు డెబ్బై ఐదేళ్ల వేడుకలో సైతం ఈ మూవీని ప్రత్యేకంగా స్క్రీనింగ్ చేశారు. అదీకాక Indian film festival of Melbourne awards లో క్రిటిక్ చాయిస్ విభాగంలో అవార్డును దక్కించుకుంది. ఇక ఇప్పుడు హేమహేమి చిత్రాలను దాటుకుని ఇండియా నుంచి ఆస్కార్కు వెళ్ళింది. కాగా ఎలాంటి అంచనాలు లేకుండా మార్చి ఒకటిన విడుదలైన ఈ సినిమా ఊహించని విజయాన్ని అందుకుంది. కేవలం ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా ఆస్కార్ వేదికపై సత్తా చాటడానికి సిద్ధమవుతోంది. ఇక ఇండియా నుంచి ఆస్కార్ బరిలో నిలిచేంతగా ఈ సినిమాలో ఏముందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్పర్శ్ శ్రీవాత్సవ, నితాన్షి గోయల్, ప్రతిభ, రేసుగుర్రం విలన్ రవికిషన్ ప్రధాన పాత్రలు పోషించారు. ఇక ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే రెండు వేల ఒకటి సంవత్సరం బ్యాక్ డ్రాప్ లో ఈ మూవీ స్టోరీ నడుస్తుంది. దీపక్ కుమార్ పూల్ కుమారికి వివాహం అవుతుంది. ఆ తర్వాత దీపక్ సొంత ఊరికి వెళ్లేందుకు వారిద్దరూ ఓ రైలు ఎక్కుతారు. అదే ట్రైన్లో కొత్తగా పెళ్ళైన మరికొన్ని జంటలు ఉంటాయి. కొత్త పెళ్లి కూతుళ్ళందరూ ముఖానికి ముసుగు వేసుకుని దాదాపు ఒకే రకమైన దుస్తులు ధరించి ఉంటారు. కొత్తగా పెళ్ళైన పుష్పరాణి అలియా జయ వద్ద రైల్లో దీపక్ కుమార్ పూల్ కూర్చుంటారు. అయితే దిగాల్సిన స్టేషన్ వచ్చిన తొందరలో రాత్రివేళ పూల్ను కాకుండా పుష్పరాణి దీపక్ తీసుకువెళ్తాడు. ముసుగు ఉండడంతో దీపక్ను పుష్ప చూడలేకపోతుంది. అయితే గ్రామానికి వెళ్ళిన తర్వాత ఆమె పూల్ కాదు పుష్పరాణి అని తెలుసుకుని దీపక్ వారి కుటుంబ సభ్యులు షాక్ అవుతారు. పూల్ కోసం దీపక్ వెతుకుతాడు. పూల్ ఓ రైల్వే స్టేషన్లో దిగి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటుంది. అసలు ఈ పుష్పరాణి ఎవరు, పూల్కి ఏమైంది, దీపక్ ఆమె దొరికిందా, ఈ క్రమంలో ఎదురైన పరిస్థితులు ఏంటి, ఈ కథలో ఇన్స్పెక్టర్ శ్యామ్ మనోహర్ పాత్ర ఏంటి అనేవి ఈ సినిమాలో చూడాలి. సమాజంలో కట్టుబాట్లు, ఆచారాలు, కుటుంబ గౌరవం పేర్లతో అమ్మాయిల ఆకాంక్షలు, లక్ష్యాలు, సంతోషాలు ఎలా అణచివేతకు గురవుతున్నాయో ఈ మూవీలో దర్శకురాలు చూపించారు. పెళ్లి చేసుకుని అత్తవారింట్లో సేవలు చేసేందుకే అమ్మాయిలు ఉన్నారని గ్రామీణ ప్రాంతాల్లోని కొందరు కుటుంబ సభ్యులు ఎలా ఆలోచిస్తారో అనే అంశాన్ని కూడా బలంగా తెరకెక్కించారు. పూల్, పుష్పరాణి అలియా జయ పాత్రలతో ఈ విషయాన్ని గట్టిగా చెప్పారు. ప్రపంచాన్ని చూడకుండా ఏమీ తెలుసుకోకుండా వారిని ముసుగు వెనక దాచేస్తున్నారని చూపించారు.
తన భర్త ఊరు పేరు కూడా గుర్తులేదని, వంట చేయడం మాత్రమే తన ఇంట్లో వాళ్ళు నేర్పించారని పూల్ చెప్పడం ఆమె లాంటి అమాయక మహిళలను గుర్తు చేస్తుంది. laapataa ladies అంటే తెలుగులో తప్పిపోయిన మహిళలు అనే అర్థం. అయితే మహిళల జీవితాల్లో ఏదో తప్పిపోయిందనే అర్థంతోనే ఈ మూవీకి టైటిల్ పెట్టారనిపిస్తుంది. ఈ చిత్రంలో కొన్ని సీన్లు ఎంతో ఆలోచింపజేస్తాయి. డైలాగ్స్ కూడా అర్థవంతంగా ఉంటాయి. మంజుమాయి చెప్పే కొన్ని డైలాగ్స్ మనసును సూటిగా తాకుతాయి. అయితే ఈ సీరియస్ అంశాలను ఎంటర్టైనింగ్గా తెరకెక్కించారు డైరెక్టర్ కిరణ్ రావు. ఎక్కువ మందికి ఈ మూవీలో సందేశం వెళ్లేందుకు ఇది కూడా బాగా ఉపయోగపడింది. ఈ మూవీ ఎక్కువ శాతం సరదాగానే ఉంటుంది. సమాజంపై సెటైర్ను ఎంటర్టైనింగ్గా అలాగే మనసులకు హత్తుకునేలా చూపించడంలో దర్శకురాలు సక్సెస్ అయ్యారు. అలాగే ఈ మూవీలో కాస్త సస్పెన్స్ కూడా అనిపిస్తుంది. ఈ అంశాలను తెరకెక్కించేందుకు రెండు వేల ఒకటి కాలాన్ని తీసుకోవడం కూడా చాలా ప్లస్ అయ్యింది. అప్పుడప్పుడే మొబైల్స్ వస్తుండడం, రైళ్లు చిన్న చిన్న స్టేషన్లో ఆగడం, ఇలా ఈ కథకు ఆ సమయం సరిగ్గా సూట్ అయింది. ఈ సినిమా ఎక్కువ భాగం సరదాగానే సాగుతుంది. అయితే చివరి ఇరవై నిమిషాలు ఈ మూవీకి మరింత బలాన్ని తెచ్చిపెడతాయి. ఎమోషనల్ సీన్లు మనసుకు తాకేలా ఉంటాయి, ఆలోచింపజేస్తాయి. ఈ కథను ఎలా చెప్పాలనుకున్నారో పర్ఫెక్ట్ గా అలాగే చెప్పారు డైరెక్టర్ కిరణ్ రావు. ఈ సినిమాలో ప్రతి క్యారెక్టర్ ను కూడా ఎంతో అద్భుతంగా రాశారు రైటర్. ప్రతి ఒక్కరు కూడా ఎంతో సహజంగా చేస్తూ తమ నటనతో మెప్పిస్తారు. ఈ సెటైరికల్ మూవీని ఎంటర్టైన్మెంట్ తో పాటు ఫీల్ గుడ్ లా ఎమోషనల్ గా తెరకెక్కించడంలో డైరెక్టర్ కిరణ్ రావు పూర్తిగా సఫలమయ్యారు. ఈ సినిమా మొదలైన కాసేపటికే మనల్ని ఎంగేజ్ చేస్తుంది. చివరి వరకు ఆసక్తికరంగా ఉంటుంది. మంచి సినిమా చూసామన్న సంతృప్తి మనసుకు కలుగుతుంది. విపరీతమైన బడ్జెట్, స్పెషల్ ఎఫెక్ట్స్ కంటే కేవలం మంచి కథ, సరళమైన ఆకర్షణీయమైన డైరెక్షన్, సహజ నటనతో ఆడియన్స్ హృదయాలను దోచేసింది ఈ సినిమా. మొత్తానికి ఇండియా నుంచి ఆస్కార్ అవార్డ్స్ బరిలో నిలిచింది ఈ సినిమా. ఇంతకు ముందు ఆర్ఆర్ఆర్ లోని నాటు నాటు పాటకు బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ అవార్డు లభించింది. ఇక ఈ సినిమాకు కూడా మన దేశం తరపున ఆస్కార్ అవార్డు రావాలని కోరుకుందాం. ప్రస్తుతానికి ఈ సినిమా నెట్ఫ్లిక్స్ ఓటీటీలో అందుబాటులో ఉంది. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much and bye.